Hi friends, welcome to my channel వీవర్స్తో వంట. గుత్తి వంకాయ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మసాలా కోసం ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా పల్లీలు, నువ్వులు, రెండు లవంగాలు, రెండు ఇలాచి, రెండు ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకొని చిన్న మంట పైన మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పౌడర్లో కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకొని నాలుగు వక్కలుగా చేసుకున్న కట్ చేసుకున్న వంకాయల్లోకి స్టఫ్ చేసి ఈ వంకాయల్ని కొద్దిగా ఆయిల్ వేసి బ్రేక్ అవ్వకుండా చిన్నగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఈ curry rice, chapati, jeera rice, bagara రైస్లోకి చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా వంట చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకొని ఫ్రై చేసుకోండి. అడుగంటకుండా కలుపుతా ఫ్రై చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోండి, ఉంటే వేసుకోండి, కంపల్సరీ ఏమీ కాదు. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని మంచిగా కుక్ అయిన తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఆయిల్ మంచిగా పైకి తేలిన తర్వాత టమాటా వేసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్ల కారం, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసి మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోండి. ఎందుకంటే నేను ఆయిల్ కొంచెం తక్కువగా వాడతాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే అంత తొందరగా మాడదు. ఇప్పుడు ఇది మంచిగా కుక్ అవ్వడానికి కొద్దిగా వాటర్ వేసుకొని గ్రేవీ లాగా ఫామ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఆయిల్ పైకి తేలిన తర్వాత పచ్చి కొబ్బరి మిక్సీ చేసి వేసుకున్నాను. అలాగే పల్లి స్టఫింగ్ మిగిలింది కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకొని, వాటర్ వేసుకొని, గ్రేవీకి సరిపడా కొత్తిమీర చల్లుకొని, మూత పెట్టుకొని slow to medium flame adjust చేసుకుంటూ కుక్ చేసుకోండి, ఆయిల్ పైకి తేలేంతవరకు. అంతే, టేస్టీ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.